అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు video క్రిస్మస్ స్పెషల్ plum cake అండి. ఇది కప్ మెజర్మెంట్స్ ఏం లేకుండా ఇంట్లో ఉన్న కప్పుతోనే ఈజీగా ఎవరైనా చేసుకోగలిగే విధంగా చూపిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా అచ్చం బేకరీ స్టైల్లోనే చూపిస్తున్నాను. ఈ విధంగా చేయండి, ఎవరికైనా మీరు కొత్తగా చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఒక అరకప్పు చక్కెర వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్ల వరకే నీళ్లు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక అరకప్పు నీళ్లు తీసుకున్నాను. దాంట్లో నుండి ఒక రెండు టీ స్పూన్ల నీళ్లు వేసుకున్నాను. వేసుకొని ఈ చక్కెర అంతా ఇలా మెల్ట్ అవ్వాలి. ఇలా మెల్ట్ అయ్యి చక్కగా క్యారమెలైజ్ అవ్వాలండి. అంటే ఇలా కలర్ చేంజ్ అవ్వాలి. దీంతో మనకు ఈ ప్లమ్ కేక్కి మంచి కలర్ వస్తుంది. ఇలా ఖచ్చితంగా చేసుకోవాలి. చక్కెర చక్కగా ఇలా క్యారమెలైజ్ అయి అయిన తర్వాత ఇప్పుడు మనము ఈ వాటర్ వేసేసుకోవాలండి. అరకప్పు నీళ్లు వేసుకున్నా తీసుకున్నాం కదా, ఆ మిగతా నీళ్ళు వేసేసుకోవాలి. వేసేసుకొని వేసుకునేటప్పుడు జాగ్రత్త అండి, స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకోండి. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఇది చల్లగా అవుతుంది. ఇలా మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నేను ఇక్కడ అరకప్పు డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. అన్నీ కలిపి అరకప్పు తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వాడుకోవచ్చు. దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేసుకోవాలండి. నేనైతే అన్ని తీసుకున్నాను. ఇలా తీసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడికి సరిపోతుంది. ఆ వేడికి డ్రై ఫ్రూట్స్ మెత్తగా అవుతాయి కొద్దిగా. ఇలా చేసుకొని అది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక అరకప్పు చక్కెర వేసుకోవాలి. కొద్దిగా పట్టా వేసుకోవాలండి. దాల్చిన చెక్క వేసుకోవాలి కొద్దిగా. ఒక నాలుగైదు లవంగాలు వేసుకోవాలి. ఒక నాలుగు ఇలాచీ వేసుకోవాలి. ఈ మూడు ఖచ్చితంగా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోండి. ఈ ప్లమ్ కేక్కి ఇదే ఫ్లేవర్ చాలా బాగా ఇస్తుంది. ఖచ్చితంగా చేసుకోవాలి ఇవి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక చిన్నది కలుపుకునేది కేక్ బ్యాటర్ కలుపుకునే బౌల్ తీసుకొని ఒక స్ట్రెయినర్ పెట్టుకొని ఒకటిన్నర కప్పు మైదా పిండి వేసుకోవాలండి. ఒక one tea spoon baking powder వేసుకోవాలి. ఒక అర టీ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి, తినే సోడా. ఒక రెండు పించులంత రెండు చిటికెలంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని వీటన్నింటిని ఇలా జల్లించుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. ఇదంతా ఒకసారి ఈ పొడి పిండినంతా చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్లో చేయండి, ఎవరికైనా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇప్పుడు మనం ఇది చల్లారిపోయిందండి. దీంట్లో అరకప్పు ఆరెంజ్ జ్యూస్ వేస్తున్నానండి.
వేసుకొని అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. జ్యూస్ కూడా ఖచ్చితంగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక పావు కప్పు బటర్ వేస్తున్నానండి. మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. ఎలాంటి ఫ్లా ఫ్లేవర్ లేని నూనె వేసుకోవాలి, లేదా మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు. బటరు లేదా ఆయిల్ అయితేనే బెస్ట్ అండి. ఇప్పుడు మనం ఇది కలిపెట్టుకున్న మిక్చర్ని అంతా దీంట్లో వేసేసుకోవాలి. ఈ పిండి దాంట్లో ఇలా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా అంతా మంచి కలుపుకున్న తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లో ఏమి ఎక్కువేం పట్టదండి మీకు, మళ్ళీ ఏమి ఎక్స్ట్రాగా ఏం పట్టవు. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. నేను ఇది one teaspoon cocoa powder వేస్తున్నాను. ఇది జస్ట్ కలర్ కోసమే వేస్తున్నాను. ఇలాగే అయినా కానీ చాలా మంచి కలర్ వస్తుంది. ఇంకా కొద్దిగా కలర్ఫుల్గా ఇంకా థిక్ కలర్ రావాలంటే నేను ఒక one teaspoon cocoa powder వేశాను. అలాగే వన్ టీ స్పూన్ వెనిగర్ అండి. వెనిగర్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వెనిగర్ వేయటం వల్ల చాలా ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది. లేదా మీరు మీ దగ్గర వెనిగర్ లేదంటే ఒక కొద్దిగంత నిమ్మరసం పిండుకోండి, అలాగైనా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా మంచి కలుపుకున్న తర్వాత కేక్ బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇప్పుడు కేక్ టిన్ తీసుకొని నేను ఇక్కడ మామూలు పేపర్ తీసుకున్నానండి, ఏ ఫోర్ షీట్ తీసుకున్నాను. ఎలాంటి ప్రింట్ లేని పేపర్ తీసుకోవాలండి. మామూలుగా బుక్స్లలో ఉండే పేపర్స్ అయినా తీసుకోవచ్చు. ప్లేన్ది తీసుకోండి. తీసుకొని చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని ఈ కేక్ టిన్కి ఇలా పెట్టుకొని చూసుకొని కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. బటర్ పేపర్ అలాంటిది ఏం అవసరం లేకుండా. ఇప్పుడు ఈ కేక్ టిన్కి ఇలా కొద్దిగా నూనె రాసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పేపర్ వేసుకోవాలి. పైన కొద్దిగా నూనె వేసుకొని ఇలా అంతా ఆ పేపర్ కూడా ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇది ముందుగానే చేసి పెట్టుకోవాలండి. మనం కేక్ బ్యాటర్ రెడీ చేసుకునే ముందే ఇది చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ కేక్ బ్యాటర్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక్కసారి ఇలా కింద ట్యాప్ చేస్తే మధ్యలో ఎక్కువగా హోల్స్ లాగా రాకుండా అంత ఈవెన్గా వస్తుంది కేక్ బేక్ అయిన తర్వాత. ఇప్పుడు పైన డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. మీరు కొద్దిగా ఇది బేక్ అయిన తర్వాత కొద్దిగా కుక్ అయిన తర్వాత వేసుకోండి డ్రై ఫ్రూట్స్. అప్పుడైతే పైన డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా కనిపిస్తాయి. నేను ముందే వేశాను కాబట్టి అన్నీ కొద్దిగా లోపలికి వెళ్ళిపోయాయండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత నేను మామూలుగా ఇంట్లో మనము వండుకుంటాం కదండి పాత్రలు, ఇలా క్యాప్న తీసుకొని చిన్నది ఒక ప్లేట్ లాంటిది కింద పెట్టుకొని మన కేక్ టిన్ ఇలా పెట్టుకోవాలి. పైన ఇలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో, ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టండి ఒక రెండు నిమిషాల పాటు. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇది కుక్ అవ్వటం చూసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ చూడండి, ఇంకా బేక్ మొత్తం కేక్ రెడీ అవ్వలేదు. ఇలా నైఫ్ కంటుకుంటుంది కదా, ఇంకా కొద్దిగా కావాలండి. అందుకే మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా పెట్టానండి లో ఫ్లేమ్లో. ఇప్పుడు క్లియర్గా వచ్చింది చూడండి, మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇది మొత్తం నాకు బేక్ అవ్వటానికి, కేక్ రెడీ అవ్వటానికి Twenty to twenty five minutes పట్టిందండి మీడియం ఫ్లేమ్లో. ఇలా కేక్ రెడీ అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత ఈ బటర్ ఈ పేపర్ తీసేసి ఇలా సర్వ్ చేసేసుకోవటమే. చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత బాగుందో, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చేయటం కూడా చాలా ఈజీ కదండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎక్కువ చాలా రుచిగా ఉండే కరకరలాడుతూ కొంచెం స్వీట్తో చాలా రుచిగా ఉంటాయి. ఇది ఒక్కసారి చేసి పెట్టామంటే నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. వీటి పేరు కల్కల్ అంటారు, లేదా కొందరు కుల్కుల్ అంటారు. ఇవి క్రిస్మస్ స్పెషల్గా చేస్తారండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పావు కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. ఈ కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీంట్లోనే ఒక అరకప్పు చక్కెర వేసుకుంటున్నాను. నేను వైట్ చక్కెర వాడట్లేదండి, నేను ఎప్పుడు ఇలాంటిదే వాడతాను. ఇది చక్కెరనేనండి, ఈ కలర్లో ఉంటుంది నేను వాడేది. అరకప్పు తీసుకుంటున్నాను. ఇవి రెండు కలిపి ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మీరు రవ్వని డైరెక్ట్ అయినా అలాగే అయినా వేసుకోవచ్చు, కానీ మిక్సీ పట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న దాన్ని పౌడర్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒకటిన్నర కప్పు నేను మైదా వేస్తున్నానండి. ఒకటిన్నర కప్పు వేస్తున్నాను. అరకప్పు వేసిన క్లిప్ మిస్ అయిందండి, అది నేను ఆన్ చేశాను అనుకున్నాను కానీ ఆన్ చేయలేదు, క్లిప్ మిస్ అయింది. వన్ అండ్ హాఫ్ కప్పు మైదా వేసుకున్నాను. ఒక పావు టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఈ స్వీట్లో ఉప్పు వేసుకోవటం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసే చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక అర టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. లేదా మీరు వెనిలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు, అది వేసుకున్నా కానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గీ అంతా ఈ నెయ్యి అంతా ఈ పొడిపిండిలో కలిసేటట్టు ఇలా రబ్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలండి. ఇలా ముద్దలాగా కట్టాలి పిండి. పొడిపిండి అయినా కానీ ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాతనే ముందుగా తర్వాత కొద్దిగానే నీళ్లు పడతాయండి. కొద్దిగానే నీళ్లు వేసుకొని ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో, ఇలా ఉండాలి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని నేను కిందనే చూపిస్తున్నానండి. చిన్న చిన్న ముద్దలుగా అయినా కానీ చేసుకోవచ్చు. నేను ఇలా రోల్ చేసినట్టు ఇలా చేసుకొని ఇలా కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. అన్నీ ఇలా చిన్న చిన్నగా మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇంత పిండి ముద్దలాగా కట్ చేశానండి. కట్ చేసి ఇలా రౌండ్గా చేసుకొని ఇక్కడ మన స్ట్రైనర్ ఉంటుంది కదా, స్ట్రైనర్ పైన మనం గవ్వలు ఎలా చేస్తామో అలాగేనండి ఇది కూడా మన గవ్వల షేప్లోనే చేసుకోవాలి.
మనం గవ్వలు ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. గవ్వల పీట పైన అయినా కానీ చేసుకోవచ్చు, లేదా కోంబు పైన అయినా కానీ చేసుకోవచ్చు అండి. ఇలా చేసుకున్న తర్వాత కొద్దిగా ఇలా రోల్ చేయాలి. చూడండి, ఇలా చేసుకోవాలి. అన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను. ఇలా చేసి పెట్టుకునేంతలోపు పొయ్యి పైన నేను నూనె వేడి చేసుకున్నానండి. ఇప్పుడు ఈ నూనె వేడైన తర్వాత మరీ ఎక్కువగా వేడవ్వద్దండి ఇది నూనె. ఇలా ఎక్కువగా నూనె వేడైతే పైన తొందరగా కలర్ వచ్చేసి లోపట ఫ్రై కావు సరిగా. ఇలా వేడైన నూనెలో ఇవి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయకండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే పైన తొందరగా కలర్ వచ్చేసి లోపట ఫ్రై అవ్వవు. ఇవి తొందరగానే ఫ్రై అవుతాయండి. ఇది కొద్దిగా ఈ కలర్లో వస్తే సరిపోతుందండి. ఇంకా మొత్తం కలర్ వచ్చే వరకు ఉంచొద్దు. ఇవి మనం తీసిన తర్వాత ఇంకా కలర్ వస్తాయి, అలాగే గట్టి పడతాయి. ఇవి తీసేటప్పుడు కూడా కొద్దిగా మెత్తగానే ఉంటాయండి. తీసిన తర్వాత మొత్తం చల్లారే వరకు, చల్లారిన తర్వాత గట్టిగా క్రిస్పీగా అవుతాయి. ఇది తీసేటప్పుడు మన మురుకులప్పాలు ఎలా క్రిస్పీగా ఉంటాయో అలా ఉండయండి. ఇది కొద్దిగా మెత్తగానే ఉంటాయి. తీసేటప్పుడు కొద్దిగా సాఫ్ట్గా ఉంటాయి. తీసిన తర్వాత చల్లారిన తర్వాతనే గట్టి పడతాయి. ఇలా మొత్తం చల్లారిన తర్వాత స్టోర్ చేసి పెట్టేసుకోవటమేనండి. చాలా రుచిగా ఉన్నాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.